నేను అత్త అయిపోయా.
కుటుంబ సంఘం డిస్ట్రిక్ట్
మహిళా సంఘం రేపటి దగ్గర ఆటలు దాని అందరు సంతోషంగా ఉన్నారా? గొర్రెలు గిట్ల వచ్చినందుకు ఇవన్నిటికీ దర్శన
विद्यानगर तिप्पनापेट दिए सर, गांधीनगर तो कोई दूसरे गांव का है।
इधर लगा है मेरे क्या नहीं है,
वो लेटर देख
थोड़ा देखो गांधीनगर का लगा है, आया प्रोसीडिंग
हाँ सर, तिप्पनापेट का विद्यानगर का
विद्यानगर का तो तिप्पन बैठ गया।
వర్షిని
अम्मा की
నారికేల మహానైవేద్య
మైక్ ఏందా జాయిట్ నేను అసలు
నారికేల మహాన శంకుస్థాపన సంముహూర్తస్తు.
లక్ష్యం
రా మార్చింది
బైపాస్ ఎందుకు స్టేట్ రోడ్ బైపాస్ నుంచి రమ్మంటారా?
డైరెక్టరు.
ఏం కావాలి? కొబ్బరి ప్రభాకర్.
ఈ సందర్భంగా అన్నయ్య ద్వారా మరి గౌరవనీయులైన డాక్టర్ సంజయ్ కుమార్ అన్నయ్య ద్వారా మరియు ఎంపీ మేడం అనుగ్రహంతో మన విలేజ్కి 5 లక్షలు డొనేట్ చేసిన కవితక్కయ్య గారికి మరియు సంజయ్ కుమార్ గారికి నా తరపున మా గ్రామ ప్రజలందరి తరపున ప్రత్యేక హృదయ శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు. ఈ బిల్డింగ్ అనుగ్రహం కోసము అన్నయ్య గారు కూడా అక్కయ్య ద్వారా మనకి అన్నయ్య ద్వారా మనకి బిల్డింగ్ వచ్చింది కాబట్టి మళ్ళొకసారి జై తెలంగాణ.
జై జై జై.
తక్కలపల్లి గ్రామంలో మహిళా సంఘం శంకుస్థాపనకు నన్ను ఆహ్వానించిన గ్రామ సర్పంచ్ జమునా సోదరి హనుమాన్ రెడ్డి గారికి, ఉప సర్పంచ్ కృష్ణ గారికి, మాజీ సర్పంచ్ లక్ష్మణ్ లచ్చన్నకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న జగిత్యాల మండల సర్పంచులు, పార్టీ అధ్యక్షులు రౌతు తిప్పనపేట సర్పంచ్ గంగాధర్ గారికి, మండల రైతు కన్వీనర్, అదేవిధంగా మా అంతర్గామ సర్పంచ్ భర్త అయిన సోదరుడు రవీందర్ రెడ్డి గారికి, బాలపల్లి సర్పంచ్ యాదవ్ నాయకుడు గంగారాం గారికి, పొలాస సర్పంచ్ యువకుడు, దళిత నాయకుడు, విద్యావంతుడు నా తమ్ముడు నరేష్ గారికి, పొలాస చైర్మన్ వీర్ల శంకర్ గారికి, పొలాస యూత్ లీడర్ సురేష్ గారికి, అదేవిధంగా ఏఎంసీ డైరెక్టర్ మొదటి నుంచి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన రమణారెడ్డి గారికి, గ్రామ పెద్దలందరికీ, మహిళలందరికీ, గుల్లపేట గ్రామం నుంచి వచ్చిన యువకులు తిరుపతి సురేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా కుట్రాజపల్లి సర్పంచ్ సోదరుడు బాలముకుందం గారికి, అనంతారం నుంచి వచ్చిన యువకులకు, వివిధ గ్రామాల నుంచి సోమన్పల్లి, సంగంపల్లి, అన్ని అంజన్నకు అందరికీ, అదేవిధంగా మరీ ముఖ్యంగా ఈ గ్రామ పెద్దలు పేరు పేరున అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలంగాణ. ఇక ఈనాడు మన సోదరి చెప్పినట్టు శంకుస్థాపన చేసుకుందామంటే స్థలం ఇచ్చిన మా అక్కయ్య అరుణ గారికి, అదేవిధంగా మనోహర్ రెడ్డి గారికి, మాకు బావాలెక్క అనుకోవాలి ఇప్పుడు వారిని, హనుమాన్ రెడ్డికి, మరి వారిద్దరికైతే ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఎన్నో చోట్ల మహిళా సంఘాలకు స్థలం డబ్బులు మన ఎంపీ గారు పెట్టినారు, స్థలం లేక ఆగిపోయినాయి. మొన్న తాట్లవాయి కాడ 2 ఏళ్ళు ఉంటే కాకపోతే బ్రహ్మాండంగా మైతాపూర్లో కట్టుకున్నారు. తర్వాత బాధపడ్డారు మహిళలు అందరూ కలిసి అక్కడ ఏదో. అయితే ఈ సందర్భంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. మహిళలు, పెద్దలు, గ్రామస్తులు అందరూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన గ్రామాల అభివృద్ధి కావాలని చెప్పి మొట్టమొదటి కార్యక్రమం ఏం తీసుకున్నారంటే చెరువులు చేయాలి 4 విడతలుగా. ఎందుకంటే ఒకటేసారి చేయలేం. అట్లనే రైతులు గతంలో అప్పుల పాలయ్యారు, వాళ్ళ సంక్షేమం మంచిగా, రైతుల గురించి మంచిగా లేక వాళ్ళవి కూడా ఒక విడత 4 విడతలలో రైతులు రుణమాఫీ చేయాలి. అటెనక కరెంటు మంచిగా ఇవ్వాలి.
తర్వాత కడుపు నిండా అన్నం తినాలంటే 200 రూపాయల పింఛన్ చాలదు ముసలులకు, 1000 రూపాయలు చేయాలి. అదేవిధంగా బీడీ కార్మికులకు ఎన్నడూ ఒక్క రూపాయి రాకపోవు. సకుటుంబ సర్వే పెట్టినప్పుడు కొందరు ఈ సర్వే ఎందుకు దండగా అన్నారు. అరే మేము ఆ సర్వే పెట్టిందే నేను బీడీలు చేస్తా అంటే రాయించుకో, పిఎఫ్ కార్డు ఉంటే చూపించు, 1000 రూపాయల పింఛన్ ఇస్తామన్నాం. చాలా మంది రాయించుకుంటారు. కొంతమంది మా ప్రతిపక్ష వాళ్ళు ఇది దండుగా అంటే రాయించుకోక ఇలా బాధపడుతున్నారు. కానీ వాళ్ళు కూడా ఇలా బీడీలు చేసే వాళ్ళు పిఎఫ్ కార్డు తయారు చేసుకుంటే ముందు ముందు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం కార్యక్రమాలు చేసుకున్నాం. చెరువు లోతు చేసిన కారణంగా మొత్తం చెరువు పొక్కిలిచ్చినట్టు అయింది. పోయిన సంవత్సరం నీళ్లు వస్తే అన్ని బాయిలలో నీళ్లు ఎప్పటికంటే ఎక్కువ పెరిగినాయి. ఆ మట్టి తీసి పొలాలు వేసింది కాబట్టి ఎన్నో పండనంత పంట పండింది. దానికి కారణం చెరువు నింపడం, నిండుగా కరెంట్ ఇవ్వడం, ఆ చెరువులోని మట్టి మన వడ్లలో వేసుకోవడం. అంటే అంతటి గొప్ప కార్యక్రమం. మరి ఈసారి మళ్ళా కరువు వచ్చింది, ఏం చేయాలి? పెద్ద మనిషి పెద్ద కార్యక్రమం పెట్టిండు. కాళేశ్వరం కాడ నీళ్ళని గంగల కట్టిగా పోతున్నాయి, అవి తీసుకపోయి మళ్ళా కేఎస్ఆర్ఎస్పి కెనాల్ వేయాలి. అవే కాకుండా ఇవాళ తక్కలపల్లి గ్రామంకు బ్రిడ్జి కావాలి. బ్రిడ్జి అయితే ఇక్కడ రైతులకు బాగా లాభం అవుతుంది, చెక్ డ్యామ్ అవుతుంది. అది 2,40,00,000 టెండర్ కూడా అయిపోయింది. ఇంకొక 10-15 రోజుల పని మొదలవుతుంది. 2,40,00,000 ఒకటా రెండా? ఇవాళ యాదవులకు అంజనా ఎన్ని వచ్చినాయి యూనిట్లు? 37 యూనిట్లు అంటే దాదాపు 800 గొర్రెలు. 8 ఐదులు అంటే 40 లక్షల రూపాయలు. ఇప్పుడు షెడ్లు, చెరువుల గంగపుత్రులు చేపలు వేసుకున్నారు లచ్చన చేపలు అవన్నీ ఫ్రీగా ఇచ్చినాం. ఇంకా ముందు ముందు కూడా వేరే కులాలకు కూడా రైతులకు అయిపోయింది, ఇది అయిపోయింది. నాయ బ్రాహ్మలకు వాళ్ళకు అధునాతనంగా సెలవులు పెడుతున్నాం. అంతకుముందు మన మంగళాలు జగిత్యాల కాడ కానీ ఏడో డబ్బా పెట్టుకున్నా కరెంటు బిల్లు 4 అంతలు ఉంటుండే. ఇప్పుడు వచ్చాక దాన్ని ఒకటే జీవోతోటి ఆ కరెంటు బిల్లు తక్కువ చేయించారు. ఇట్లా ప్రతి వర్గం కోసం చేస్తూ ఉంది. ఇంకా కొన్ని తప్పిపోయినవి ఉన్నా కానీ ముందు ముందు తప్పకుండా బడుగు బలైన వర్గాల అభివృద్ధే మన ప్రభుత్వ ధ్యేయం. ఇవాళ ఏ గ్రామానికి పోయినా కానీ మనం ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. ఇంతమంది మా యువ సర్పంచులు వీళ్ళంతా, పాలపల్లి సర్పంచ్, అంతర్మాన సర్పంచ్, కులాస సర్పంచ్, కుట్రాజపల్లి సర్పంచ్, తిప్పనపల్లి సర్పంచ్ అంతా యువకులు. మా చెల్లె ఎందుకు ఆకర్షితులు అవుతున్నారు? గతంలో 10 ఏళ్ళ ఆ పాలనలో ఎన్ని పైసలు ఊరికి వచ్చినాయో అంతకంటే ఎక్కువ ఈ ఊరికి రాకపోతే ఓట్లకే రాం, ఓట్లకే రాం. ఇప్పటికే చచ్చిపోయినా దాటిపోయినా. అందుకైతే ధైర్యంగా చెప్తున్నా, ఎక్కడైనా చర్చకు రాని ప్రతి గ్రామం విన్నారా? ఈ రకంగా అయితే ఒక్కటి, గత వందల ఏండ్లకెళ్ళి ఏదైతే మనం బీద బడుగు బలైన వర్గాలలో ఒక్కసారే మారది, అంత 4 ఏళ్ళు కూడా నిండలే, గతాన్ని మర్పించేలాగా మన ముఖ్యమంత్రి గారు చేశారు. ఇంకా ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. ఇంకా ముందు అంత మంచి కాలం ఉన్నది. ఇప్పుడు ఇంటింటికి మంచినీళ్ళు, పైసలు ఫిల్టర్ వాటర్ కొనుక్కొని తాగుతుండ్రు, డబ్బాలు కొనుక్కొని తాగుతుండ్రు. గరీబ్ వాళ్ళ పిల్లలు ఎట్లా తాగాలి, నీ మనవాడు ఎట్లా తాగాలి? మంచినీళ్ళు అందరికి కావాలి. మిషన్ భగీరథ ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలి. మన దగ్గర ట్యాంక్ షురు అయిందా? ఆల్రెడీ ఉన్నది, దాని పైప్ లైన్ వచ్చింది, పైప్ లైన్ కూడా వచ్చేసింది. మంచి గోదావరి నీళ్ళు, గంగ నీళ్ళు, ఫిల్టర్ నీళ్లు బాయిలలో కాదు, చక్కగా ట్యాంకులకు వస్తాయి, ట్యాంకులకు వెళ్ళి ఇంటింటికి వస్తాయి. ఆ కార్యక్రమం ఇప్పటికే పైపులు వచ్చినాయి, కార్యక్రమం మొదలు కాబోతుంది. మరి ఇవన్నీ గొప్ప గొప్ప కార్యక్రమాలు మన ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇది ఇంకా ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. ఇంకా చెప్పుకుంటా పోతే రోజులు చాలాయి. అన్ని కార్యక్రమాలు చేసింది, అవన్నీ మీరు టీవీల ద్వారా చూస్తున్నారు. అయినా కానీ ఇంకా కొన్ని ఉన్నాయి, బడుగు బలైన వర్గాలు కొంతమందికి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, ఇంకా లేని వాళ్ళు ఉన్నారు, కాదంటలేం. కానీ అన్నీ ఒకటేసారి కావు, కొని కూడా ఇచ్చే పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని, మన ఎంపీ గారిని, మన ముఖ్యమంత్రి గారిని, ఇక్కడ మేము పనిచేస్తున్న నియోజకవర్గ స్థాయిలో నన్ను కానీ మా మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు అందరినీ మీరు సహకరించండి. తప్పకుండా ఇంకా అభివృద్ధి చేయడంలో ముందుంటామని చెప్పి తెలియజేస్తూ నన్ను ఆహ్వానించిన గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, మన మాజీ సర్పంచ్ లచ్చన్నకు, మరీ ముఖ్యంగా మన మహిళా సంఘ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you all. జై తెలంగాణ. ఇప్పుడు కళ్ళలో కూడా.